తెలుగు కలర్ చిత్ర చరిత్రలో తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు పంతొమ్మిదవ భాగం. దర్శకుడి స్కూల్ ఏదైనా సూట్ అయ్యే ఏకైక అగ్ర హీరో హీమ్యాన్ శోభన్ బాబు మాత్రమే. వివరాలలోకి వెళ్తే కొంతమంది హీరోలకి రాఘవేంద్రరావుతో హిట్ చిత్రాలు ఉంటాయి, కానీ దాసరితో ఉండవు. కొంతమందికి దాసరితో హిట్ చిత్రాలు ఉంటాయి, రాఘవేంద్రరావుతో ఉండవు. వాళ్ళిద్దరితో ఒకరు ఇద్దరు హీరోలకు హిట్ చిత్రాలు ఉంటే కె విశ్వనాథ్తోనో బాపుతోనో ఉండవు. ఇలాంటి పరిమితులు హీమ్యాన్ శోభన్ బాబుకు మాత్రం వర్తించవు. ఆయన దర్శకుడి స్టైల్ ఏదైనా సూట్ అయ్యే ఇమేజ్ ఉన్న ఏకైక హీరో. దానికి అతిపెద్ద ఉదాహరణ కేవలం పన్నెండు నుంచి పదమూడేళ్ల వ్యవధిలోనే చిత్ర పరిశ్రమకు నవరత్నాల్లాంటి తొమ్మిది మంది ప్రముఖ దర్శకులతో సూపర్ హిట్ చిత్రాలుండటం శోభన్ బాబు. ఇది హీమ్యాన్కు మాత్రమే సాధ్యపడిన విషయం. డెబ్బై రెండులో బాపు సంపూర్ణ రామాయణం పది కేంద్రాల్లో వంద రోజులు, డెబ్బై నాలుగులో వివి రాజేంద్ర ప్రసాద్ మంచి మనుషులు పది కేంద్రాల్లో వంద రోజులు, కె విశ్వనాథ్ జీవనజ్యోతి పన్నెండు కేంద్రాల్లో వందలు వంద రోజులు, వి మధుసూదనరావు దర్శకత్వంలో జీవదొంగ ఏడు కేంద్రాల్లో డైరెక్ట్ శతదినోత్సవం, కె బాపయ్య దర్శకత్వంలో సోగ్గాడు పదిహేడు కేంద్రాల్లో శతదినోత్సవం, దాసరి నారాయణరావు గోరింటాకు ఏడు కేంద్రాల్లో శతదినోత్సవం, తాతినేని రామారావు ఇల్లాలు ఆరు కేంద్రాల్లో శతదినోత్సవం డైరెక్ట్గా, కె రాఘవేంద్రరావు దేవత ఏడు కేంద్ర ఎనిమిది కేంద్రాల్లో డైరెక్ట్ శతదినోత్సవం, ఏ కోదండరామరెడ్డి ఇల్లాలు పోయాలు ఆరు కేంద్రాల్లో డైరెక్ట్ శతదినోత్సవం. గమనిక: ప్రతి దర్శకుడి చిత్రమునకు విజయ ప్రాతిపదికగా కనీసం ఆరు కేంద్రాల్లో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శించిన చిత్రాలనే తీసుకున్నాను.